చూడమ్మా, బ్లాంకెట్ కవర్లో వండుకుందమ్మా, ఇందులో మంచిగుందంట. అరే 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 అరే, దొంగ దొంగ, ఇందులో పండుకున్నావేందా? ఇందులో పండుకున్నావేనా? ఏయ్, ఇందులో మంచిగున్నా? జూలీ, ఏ జూలీ పాప, జూలీ పాప, అమ్మా, ఇందులో పండుకున్నా? బ్లాంకెట్లో ఆర్డర్ వచ్చినామమ్మా, ఆర్డర్ ఇస్తామా అమ్మా? బ్లాంకెట్లో ఆర్డర్ ఇస్తే మాకు ఇది వచ్చిందమ్మా. అమ్మా చెకండి, బ్లాంకెట్లో ఆర్డర్ ఇస్తే మాకు జూలీని పంపించిల్లు. జూలీని, జూలీ పాప చూసారా, దీంట్లోకి వెళ్ళి వెళ్ళదంట. నేను తీసుకెళ్తా, నేను బజార్ వెళ్ళి వస్తా. ఇందులో ఏముందని చెప్తే ఎవరికి చూపెట్టొద్దమ్మా. చిక్ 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 చిక్. మమ్మ మమ్మ, మా జూలీ పాప ఊకే టాయిలెట్ పోస్తుందని చెప్పి నేను హగ్గీసేసా. ఇప్పుడు పోయి నువ్వు ఎట్లా టాయిలెట్ పోసావో చూస్తాను నేను. ఊకే టాయిలెట్ పోసి అంత బెడ్ ఖరాబ్ చేస్తున్నావు, సోఫా ఖరాబ్ చేస్తున్నావు. అందుకని నేను ఏం చేసా, హగ్గీస్ వేసుకున్నా. చూసారా, హగ్గీస్ వేసుకున్నా. ఎక్కడైనా చూసారా పిల్లిని? మా మామ వేసుకుంటారమ్మా. మా మామ గుడ్ గుడ్, మా మామ గుడ్, నీట్గా ఉంటారు మా మామ. అందుకే హగ్గీస్ వేసుకుంటారు. హగ్గీస్ హగ్గీస్ అగ్గికి హగ్గీస్. అరే తీసేయకే. అగ్గి చేస్తే పీకి దాంతో ఇట్లా ఆడతావా, ఇట్లా ఆడతావా? బద్మాష్ తయారున్నావేంది జూలీ, బద్మాష్ మామ. దీనికి మంచిగా అగ్గీస్ వేసాను నేను, మంచిగా అగ్గీస్ వేసిన. అగ్గీస్ వేస్తే ఎట్లా ఆడుతుంది చూడమ్మా, ఎట్లా ఆడుతుంది చూడమ్మా, ఎట్లా ఆడుతుంది చూడమ్మా, ఎట్లా ఆడుతుంది చూడమ్మా. మా జూలీ పాప ఎట్లా ఆడుతుంది చూడమ్మా, జూలీ పాప. అమ్మా ఎందులో కూర్చున్నావే, ఎందులో కూర్చున్నావే, ఎందులో కూర్చుంది మా మామ, ఎందులో కూర్చుంది? ఇది కవర్లలో కూర్చుంటుందమ్మా, కవర్లలో. పార్సల్ పిల్లి ఇది, పార్సల్ పిల్లి. మాకు పార్సల్ వచ్చింది ఇది. అమ్మ అమ్మమ్మ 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 అమ్మమ్మ.
దొంగ పిల్లి, దొంగ పిల్లి పండుకుంటా లేస్తే తింటుంది. చిచి చిచి చి. Second, give me second. మమ్మ సెకండ్ మమ్మ. Julie, give me second. Second అమ్మ, సెకండ్. సెకండ్ ఏమంటే సెకండ్ ఇస్తుందమ్మా అమ్మ. మంచి జూలీ ఇది. Second, second Julie, Julie పాప, second, second, give me second. చూడండి కవర్లో ఎట్లా కూర్చుంటుందో మా మమ్మ జూలీ పాప. Second, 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 second. Wow wow wow. కవర్లో పిల్లి వావ్. మా మోమో, మా జూలి పాప వావ్. జూలి పాప, జూలి పాప, second, give me second, give me second, give me second. నీకు కావాలా అమ్మా? కవర్లో పిల్లి కావాలా నీకు అమ్మా? జోలి పాప కావాలా నీకు? కవర్లో పిల్లి కావాలా?